హలో అండి, welcome back to our channel. చూడండి, ఎంతమందికి ఈ సమ్మర్లో అయితే ఫలూదాలు లైక్ చేశారనేది నాకు కామెంట్ చేయండి. ఈ రోజైతే Faluda అయితే చేసామన్నమాట. మా ఇంట్లో అయితే ఇలా అయితే ట్రై చేసాము. చాలా అంటే చాలా లైక్ చేశారండి మా పిల్లలు అయితే ఫలూదాకి. ఈ సమ్మర్లో ఎవరైనా సరే పిల్లలకి ఇలా అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. హోమ్ మేడ్ కదండి. నెక్స్ట్ అయితే చూడండి, కావాల్సినవి అయితే మనకైతే పాలు తీసుకున్నాను. 1 లీటర్ అయితే పాలు తీసుకున్నానండి. చిక్కగా ఉన్న పాలు అయితే తీసేసుకొని నెక్స్ట్ అయితే చూడండి Faluda ప్యాకెట్ అయితే తీసుకున్నాము. చాలామంది అయితే మేము అయితే మ్యాంగో మా వాళ్ళైతే చాలా లైక్ చేస్తారు. ఈ సమ్మర్కి అయితే చాలా మ్యాంగోస్ అయితే వస్తూనే ఉంటే దానికి ముందు అయితే ఈ Faluda మ్యాంగో ఫ్లేవర్ అయితే ట్రై చేద్దామని చెప్పారు మా వాళ్ళైతే. అందుకని చెప్పి అయితే ఈ Faluda అయితే మేము మ్యాంగో ఫ్లేవర్ అయితే తీసుకొచ్చాము. మనకు కావాలంటే స్ట్రాబెర్రీ ఆ ఫ్లేవర్స్ కూడా ఉంటాయండి. చూడండి, నేనైతే పాలు తీసుకున్నాను Faluda. అలాగే 1 లీటర్ పాలకైతే ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది హోమ్ మేడ్. ఈ సమ్మర్కి అయితే పిల్లలకి చాలా కూల్ కూల్గా ఐస్ క్రీమ్స్ అవి తినాలైతే అనిపిస్తుంది అనమాట. ఇదైతే 2 డేస్ అయితే మంచిగా ఇలా స్టోర్ చేసుకొని పిల్లలకైతే ఇవ్వచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, నేనైతే పాలైతే ఇట్లా గిన్నెలో తీసేసుకున్నాను అనమాట. సిమ్లో పెట్టేసేసుకొని పాలనైతే ఫస్ట్ బాయిల్ చేసుకోవాలండి. అలాగే మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా అండి. నెక్స్ట్ అయితే చూడండి, పాలు అయితే సిమ్లో పెట్టుకున్న తర్వాత మంచిగా ఇవి బాయిల్ అయిపోవాలన్నమాట. పాలు మంచిగా చూడండి, ఇలా అయితే బాయిల్ అయిన తర్వాత పాలల్లో అయితే మనం తీసుకున్న ఆ Faluda ప్యాకెట్ని అయితే యాడ్ చేసేయాలన్నమాట. ఫలూదాలో ఇంకా మనం షుగర్ కానీ ఏమి యాడ్ చేసే పనే ఉండదండి. ఓన్లీ దాంట్లో వచ్చిన ఆ ప్యాకెట్లు మొత్తం అయితే మనం యాడ్ చేస్తే సరిపోతుంది అనమాట. చూడండి, ఇలా అయితే యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో కొంచెము సేమియా ఉంటుంది. మనం కావాలి అంటే మనం ఇంట్లో ఉన్న సేమియాను కూడా ఇంకా కొంచెం అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా సబ్జా గింజలు కూడా యాడింగ్ ఉంటాయండి దీంట్లో. సబ్జా గింజలు కూడా మనం ఇంకా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా అయితే ఒక 10-15 మినిట్స్ అయితే బాగా బాయిల్ అయిపోవాలి. చూడండి, ఇలా అయితే బాయిల్ చేసుకోవాలి. అప్పుడప్పుడు అయితే ఇట్లా మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, ఇలా అయితే అయిపోయింది మనదైతే. నెక్స్ట్ అయితే ఇది మనం ఆఫ్ చేసేసుకొని స్టవ్ ఒక 10-15 మినిట్స్ అయితే మనం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవాలన్నమాట. హీట్గా ఉన్నప్పుడు అయితే ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టొద్దండి. మొత్తం కూల్ అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే మనకి మార్నింగ్ చేసి ప్రిపేర్ చేసేసుకొని ఈవినింగ్ అయితే పిల్లలకి ఇవ్వండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా అంటే చాలా లైక్ చేస్తారనమాట. చూడండి, చల్లగా అయిపోయిన తర్వాత నేనైతే కొంచెం లైట్ హీట్ ఉన్నప్పుడైనా పెట్టేస్తున్నాను అనమాట. మినిమం 2 అవర్స్ 3 అవర్స్ అయితే ఉండాలన్నమాట. నెక్స్ట్ అయితే మనం తీసుకొని ఇంకా మనం పిల్లలకైతే వేసి ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, నేను గ్లాస్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను. కలర్ అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. మ్యాంగో ఫ్లేవర్ కదా, మా వాళ్ళకైతే ఫుల్ నచ్చేసింది.
చూడండి, ఇలా అయితే నేను ఫిల్ చేస్తున్నాను. మా 3 మెంబర్స్కి అయితే ఇలా ఫిల్ చేశాను అనమాట. మనం దీంట్లో కావాలి అంటే సబ్జా గింజలు కొన్ని నానబెట్టేసుకొని వాటర్లో అయితే నానబెట్టేసుకొని యాడ్ చేసుకోవచ్చు. సబ్జా గింజలు తినడం వల్ల కూడా బాడీలో హీట్ అనేది తగ్గుతుందండి. చాలా అంటే చాలా మంచిది. నెక్స్ట్ అలాగే నేను కొంచెం ఐస్ క్రీమ్ కూడా యాడ్ చేస్తున్నాను. పిల్లలు చాలా లైక్ చేస్తారు కదా ఐస్ క్రీమ్ అయితే. చూడండి, ఐస్ క్రీమ్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. చాలా హెల్త్కి కూడా మంచిది కదండి. ఈ సమ్మర్కి అయితే కూల్గా హెల్త్కి కూడా చాలా మంచిది. ట్రై చేయండి. ట్రై చేసి మీ పిల్లలకైతే టేస్ట్ చూపించండి. అలాగే ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి మన Faluda అయితే. కొంచెం అయితే డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి, మన టేస్టీ టేస్టీ Faluda అయితే రెడీ అయిపోయిందనమాట. మా వాళ్ళైతే టేస్ట్ చేస్తున్నారు, మా రిషి అయితే. చూడండి, మోస్ట్లీ చాలామంది పిల్లలైతే చాలా లైక్ చేస్తారండి ఫలూదాని. చూడండి, తనైతే టేస్ట్ చేసి చాలా బాగుందని చెప్తుంది. ఫైనల్గా ఇదండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి.